కాయమెంత భయానగా పాడినను గాని దాత్రిలో నది చూడదక్కబోదు. ఏ వేళనే రోగమే మరించును సత్వ మొందగా జేయనే చందమునను. ఔషధంబులు మంచివనుభవించిన గాని కర్మక్షీణంబైన గాన విడదు. కోటి వైద్యులు గుంపు గూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి, ఎంత జాగ్రత్తగా ఈ శరీరమును కాపాడినను ఇది స్థిరముగా ఉండబోదు. ఏనాడు ఏ రోగమొచ్చి మోసగించునో, ఎన్ని మందులు సేవించినా కర్మ తీరు వరకు ఈ తనువును విడిచిపెట్టదు. ఎందరు వైద్యులొచ్చినను మరణింపజేయు రోగమును పోగొట్టలేరు. జీవుని ప్రయాణ కాలము నిర్ణయమైనప్పుడు ఇంకొక్క నిమిషమైనా ప్రాణం దేహములో ఉండునా? ఉండదు.